పూర్తి ఫీల్డ్గా రాకపోతే కూడా గతంలో కూడా మనం ఫైట్ చేస్తే అది టోటల్గా కొంత పెరిగిన పరిస్థితి ఉన్నది. ఏదైనా ఆర్టిజన్ అనే ఉద్యోగి ఎప్పుడు చూడు పోరాటం చేయన్నా అంటే ఇక పని చేయాలి, పోరాటం చేయాలన్నా ఏం మేనేజ్మెంట్ ఆలోచిస్తుంది? గత మేనేజ్మెంట్లో మేనేజ్మెంట్ అంటే పదవీ విరమణ ఉన్న సీఎండీలు ఉన్నారు. ఇప్పుడు ఐఏఎస్ రాజ్యాంగబద్ధంగా చదివి వచ్చిన ఐఏఎస్ క్యాడర్ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ఒక ఆశ ఉన్నది. ఎందుకంటే ఆ గతంలో రేచల్ చటర్జీ ఉన్నప్పుడు కావచ్చు, అందరికీ కార్మికులకు న్యాయం జరిగింది. ఇప్పుడు నేను ఈ యూనియన్ ఆ యూనియన్ అని మోర్చా, కానీ ఆర్టిజను కన్వర్షను లేకపోతే సర్వీస్ రూల్స్ సమాన రూల్స్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఆర్టిజన్ మీద అన్ని యూనియన్లు దృష్టి పెట్టాలని, ఏదో మీ కొంచెం ఇగో అనేది కొంచెం పక్కకు పెట్టి మన స్ట్రెంత్ను పెంచుకోవాలి. వాళ్ళు ఓఎండ్ఎం స్ట్రెంత్ను పెంచుకునేటట్టుగా వాళ్ళ ఆలోచన విధానం మారాలని, ఈ మారేటట్టుగా మెదక్ జిల్లాలో ఉన్న ఎవరైతే మిగతా ఓఎండ్ఎం ఉద్యోగులలో పనిచేస్తున్న అకౌంట్ అసోసియేషన్ కావచ్చు, లేకపోతే మిగతా ఓఎండ్ఎం ఎంప్లాయీస్లో ఉన్న కొన్ని యూనియన్లు కావచ్చు, ఇంకేదన్నా ఆ యూనియన్లు కావచ్చు, ఖచ్చితంగా ఆర్టిషియన్ల మీద వాళ్ళకు పనికి తగ్గట్టు కన్వర్షన్ కావచ్చు, విద్యార్హత తగ్గట్టు కన్వర్షను, సీనియారిటీ ప్రకారం వీళ్ళందరినీ కన్వర్షన్ చేసే విధంగా ఇక్కడ మెదక్ జిల్లా నుంచి వెళ్ళి అన్ని జిల్లాలు ఉన్న వాళ్ళతో ఖచ్చితంగా ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకువస్తేనే ఖచ్చితంగా మీ తమ్ముళ్ళు కావచ్చు, మీ తమ్ముళ్ళు అనుకోర్రి, లేకపోతే మీ కొడుకులు అనుకోర్రి, వీళ్ళు రేపు పొద్దుగాల మీ చేతుల కిందనే పనిచేస్తారు. అదేవిధంగా మీరు పూర్తిగా ఏదో ఇక్కడ ఫీల్డ్లో వీళ్ళకి ఏదో ఏదో నచ్చజెప్పి పైన పోయిన తర్వాత మీ ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు దాని గురించే మాట్లాడుకుంటే రేపు పొద్దుగాల మీ యూనియన్లను కూడా పక్కకు పెట్టే పరిస్థితి ఈ ఆర్టిజన్ కార్మికులు తీసుకుంటారు. ఎందుకంటే కొత్తగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్, కొత్తగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకు కూడా మొన్న పిఆర్సీలో పెద్ద లాభం ఏం జరగలేదు. 1000 రూపాయలు 1500 ఎవరి ముక్కులో పెడతారు ఏంది అది అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ గురించి కాదు, ఎంత కింది స్థాయిలో దిగువన పనిచేస్తున్నా. ఎందుకంటే ఆర్టిజన్స్ ట్రాన్స్కోలో చాలా కీలకంగా ఉంటారు. చూస్తారు కదా, పెద్ద పెద్ద 400 kV టవర్లు, పెద్ద పెద్ద 400 kV టవర్లల్లో ఆ టవర్ మీదకి ఎక్కితే చిన్న చీమలు లెక్క మన వాళ్ళు చీమలు లెక్క కనబడతారు మనుషులు. అక్కడ ఆరు ఫేస్ డిస్కులు బ్రోకెన్ అయితే అవి మార్చాలంటే, కండక్టర్ చేయాలంటే వాళ్ళు కీలకంగా అది సేఫ్టీ బెల్ట్ వేసుకొని, ఒకవేళ సేఫ్టీ బెల్ట్ ఒకవేళ తేడా ఉంటే వాళ్ళ కింది అయితే బొక్కలు కూడా ఏడుకాడికి చూర చూర అవుతాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్టిషియన్లు పనిచేస్తున్నారు.
ఒకవేళ ఇండక్షన్ కూడా ఎర్త్ రాడ్ కొంచెం అది అటు ఇటు అయితే కూడా ఒక కాకిగా కమిలిపోయినట్టుగా కమిలిపోయే పరిస్థితి జెన్కోలో కావచ్చు, ట్రాన్స్కోలో కావచ్చు, పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు డిస్కంలో అందరికీ తెలిసిందే, కానీ ట్రాన్స్కో జెన్కోలో ఇంకా ఘోరంగా ఉన్నది. వాళ్ళ లైఫ్ వాలిడిటీ అనేది తగ్గించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు 400 కేవీ, ఇప్పుడు ఇక్కడ ఉన్న 130 కేవీ, 220 కేవీ పెద్ద ఎఫెక్ట్ కావు, కానీ 400 కేవీలో పనిచేసే ప్రతి ఒక్క ఆర్టిజన్ కార్మికుడు కావచ్చు, ప్రతి ఉద్యోగి కావచ్చు, వాళ్ళ వాలిడిటీ అనేది తక్కువ అయ్యే ప్రమాదం జరుగుతున్నది. కాబట్టి మీరు ఇప్పటికైనా ఏదో బయట చెప్పుకుంటారు, ఏ మీ జీతాలు ఎక్కువ, ఇప్పుడు మనం ఎక్కడన్నా ఫంక్షన్లకు పోతే ఏ మీ కరెంటులకేం ఫుల్ జీతాలు, అసలు ఇక్కడ ఎంతమందికి ఉన్నాయి? 20% ఉన్నాయి ఎక్కువ జీతాలు, మిగతా 80-70% 30-40 వేలు తక్కువ జీతాలే. అది జీతాలు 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 అనుకుంటే మీ జీతాలు ఎక్కువ ఉండి మీకు జీతాలు ఎక్కువ ఉన్నాయని అంటే కింది స్థాయి మమ్మల్ని ఎందుకు చూపెడతలేరు మేనేజ్మెంట్ దగ్గర, ప్రభుత్వం దగ్గర అనేది మీరు ప్రశ్నించుకోవాలి. మీరు కొంత అది చేసుకొని ప్రశ్నించుకొని, మీరు మీరు ప్రశ్నించుకొని ఖచ్చితంగా మేనేజ్మెంట్ ముంగట ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకురాకపోతే ఇంతకుముందు నేను చెప్పినా కదా, ఇక మిమ్మల్ని విస్మరించే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి.